జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని పలు గ్రామాల్లో ఊరూరికి బీఆర్ఎస్ అభివృద్ధి సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ పథకాలు అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా కల్లెం గ్రామానికి చెందిన బిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బండా చంద్రమౌళి ఆవేదనతో ఆగ్రహించారు. మా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు బస్వగాని శ్రీనివాస్, చిట్ల ఉపేందర్ రెడ్డి, సేవెల్లి సంపత్, దుంబాల భాస్కర్ రెడ్డి, చౌదరిపల్లి శేఖర్, ఎదునూరి వీరన్న, ఉడుగుల భాగ్యలక్ష్మి, లింగాల సింధూజ, గండి యాదగిరి, రాపోలు శ్రీనివాస్, కెమిడి యాదగిరి, మండలంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, తాటికొండ రాజన్న గారి నాయకత్వం, జై తెలంగాణ. ఈరోజు గతంలో టిఆర్ఎస్ కేసీఆర్ చేసిన అభివృద్ధి ఈరోజు దొంగ హామీలు ఇచ్చి, ఈనాడు దొంగ హామీలు ఇచ్చి గద్దె ఎక్కిన రేవంత్ రెడ్డి కోసం, సంక్షేమ కోసము అప్పుడు చేసిన కేసీఆర్ చేసిన అభివృద్ధి అయింది. ఇప్పుడు వంద రోజుల్లో పూర్తి చేస్తారని చేయలేని అభివృద్ధి కోసం ఊరూరు తిరుగుకుంటూ అభివృద్ధి కోసము వచ్చిన మన మంత్రి వారు తాటికొండ రాజన్న గారికి, అన్ని విలేజ్ నుంచి వచ్చిన మండల సభ్యులకు మరి మరి ధన్యవాదాలు తెలుసుకుంటూ, అదే విధంగా ఈ రోజు గులాబీ అంటే ఈ కళ్యాణంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే నెంబర్ వన్ వచ్చిన స్థానం లెక్క చూస్తే ఇవాళ చిన్న కార్యక్రమానికైనా ఇంతమంది మా టిఆర్ఎస్ కులమా మా బలం బలహీనం అంతా మా టిఆర్ఎస్ అందరికీ మరి మరి ధన్యవాదాలు. ఏం చేసింది ఏంటి ఒక రైతు, నేను ఒక రైతు కుటుంబం నుంచి ఒక రైతు కోసము గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏం చేసిండు, ఇప్పుడు వచ్చిన ఆయన ఏం చేసిన కోసమే ఇప్పుడు ఈ సభ నేను ఎక్కడ ఒక రైతు నుంచే ఆలోచన చేసి మాట్లాడేది ఏంటంటే, గతంలో కేసీఆర్ అనే వ్యక్తి యాభై నుంచి అరవై ఏళ్ళు కాంగ్రెస్ పరిపాలన ఇచ్చినా కానీ కేసీఆర్ అనే గొప్ప వ్యక్తి ఒక రైతాంగానికి ఏమైతే బాగుంటది, ఒక రైతు ఏ విధంగా ఎన్నోసార్లు ఎండ ఇప్పుడు రాళ్ల వాన వచ్చినా కాలం అయినా కాకుండా ఏమైతే బాగుంటుంది అనే విధానంతో ఆ రోజు పన్నెండు గంటల కరెంటుని ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంటుని తీసుకొచ్చిన ఘనత ఎవరు అంటే కేసీఆర్. అదేవిధంగా ఒక రైతు నష్టపోతుండు, రైతు బంధు రైతు బంధు ఆలోచన చేసి గొప్ప ఆలోచన చేసి చేసిన వ్యక్తి అంటే మన కేసీఆర్ గారు. అదే విధంగా ప్రతి మనిషి బైకాడు పోయి పాము కచ్చో కరెంట్ ఇచ్చినట్టు ఏ యాక్సిడెంట్ ఏదైనా ప్రపంచ మన దేశంలో లేని ఆదర్శంగా తీసుకున్నది ప్రతి మనిషి చనిపోతే దాని విధంగా దానికి బీమా తీసుకొచ్చి ఒక ఐదైదు లక్షలు ఒక రైతు ఏ విధంగా చచ్చిపోయినా రైతు బీమా తీసుకొచ్చిన వ్యక్తి అంటే కేసీఆర్ గారు. ఇన్ని చేసిన సంక్షేమాలు ఈ రోజు దొంగ హామీలు ఇచ్చి గెలిచిన రేవంత్ రెడ్డి గారు, నేను గవర్నమెంట్ రాగానే మూడు నెలలు డిసెంబర్ ఫస్ట్ తారీఖు డిసెంబర్ తొమ్మిది తారీఖు ఫస్ట్ సంతకం రుణమాఫీ మీద పెడతా, మీరు ఖచ్చితంగా లక్ష ఉంటే రెండు లక్షలు తీసుకోండి అని చెప్పిన వ్యక్తి ఈ రోజు ఎక్కడ చెప్పునా స్టేజ్లో ఏమైనా నేను లక్ష ఇచ్చినా, లక్ష యాభై ఇచ్చినా, రెండు లక్షలు ఇచ్చినా ఈ బా ఏ రాష్ట్రమైనా కాంగ్రెస్ ఎన్నికల్లో చెప్పుకోయినా సరిపోతుంది. కానీ ఇక్కడ ఉదాహరణ తీసుకుంటే మా కళ్యాణ్ సొసైటీ ఉన్నది. సొసైటీలో రెండు వందల డెబ్బై మంది రైతులు ఉంటే అందులో రుణమాఫీ అయింది రెండు వందల పదిహేను మంది, నూట పదిహేను మంది, పది మందికి రుణమాఫీ అయింది. అంటే ఇక్కడనే ఫిఫ్టీ పర్సెంట్ కానీ కానీ మన విలేజ్ నుంచి కానీ వ్యవస్థ ఆ విధానంగా రైతులకు పనిచేస్తున్న వ్యక్తి గతానికి ఈ విధంగా ఉన్నది. మొత్తం మీద హండ్రెడ్ పర్సెంట్ అయినని లీడర్ చెప్తుంటారు. అట్లాంటి సిచ్యువేషన్ ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అంతా రుణమాఫీ అయిపోయింది అంటారు. నేను ఎందుకంటే ఆదర్శంగా స్టేషన్ ఘనపూర్ మండల్, లింగాల ఘనపురం మండలం, కళ్యాణ్ గ్రామంలో మా సొసైటీలే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ లీడర్లు తెలుసుకొని మాట్లాడాలని చెప్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే రైతులకు ఎప్పుడైనా ఏమైనా ముందుగా యూరియా అనే సంక్షేమం లేకుండా ఇలా యూరియా కోసం లైన్లు కట్టి చెప్పులు కట్టి తీసుకుంటున్నారు. మన కేసీఆర్ గారు ఎన్నోసార్లు ముందు యూరియా స్టాక్ తెచ్చుకొని అక్కడ నిల్వ ఉంచుకొని ఏ రైతుకు ఇబ్బంది కాకుండా ఇబ్బంది కాకుండా ఇబ్బంది కాకుండా చేసిన వ్యక్తి అంటే మన కేసీఆర్ గారు. ఈ విధానంగా చేసుకుంటే ఎంత చేసినావు. ఇప్పుడు ఈ మధ్యన గెలిచిన కడియం శ్రీహరి గారు వాళ్ళ కార్యకర్తలు ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. దమ్మున్న లీడర్ అంటే మా రాజన్న. ఎందుకు దమ్మున్నదంటే రెండు వేల పదకొండు పన్నెండు మధ్యన తెలంగాణ ఉద్యమం అనేది ఉర్రూతలుగుతుంది. ఆ టైంలో కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా కానీ తెలంగాణ వీరులు ఎంతో మంది బలిదానం అవుతారు. ఆంధ్ర పాలన వద్దు మనకు తెలంగాణ ముద్దు అన్న విషయంలో ఫస్ట్ ఫస్ట్ రాజీనామా చేసి పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి గెలిపి గులాబీ జెండా స్టేట్ కనుక్కున్న నిలబెట్టిందంటే తాటికొండ రాజన్న దమ్మున్న లీడర్ అని చెప్పుకొని గౌరవంగా మేము మాట్లాడుతున్నాం. అదే విధానంగా ఇవాళ కడియం శ్రీహరి గారు బాగా నీతి నిజాయితీకి నిలువెత్తని ప్రతి మీటింగ్ లో చెప్పుకుంటూ పోతాడు. నీ నీతి నిజాయితీ ఉంటే మా రాజన్న ఎట్లయితే చేసిండో నీ దమ్ముంటే చెయ్యి. మేము ఎందుకు అడుగుతున్నామంటే ఈ రోజు టిఆర్ఎస్ కార్యకర్తలను నువ్వు టిఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి ఎన్నుకోండి వచ్చి ఈ రోజు మా మా కార్యకర్తలు శ్రీకాంపూర్ కానీ లింగ కార్యకర్తలు మేము ఓటేసి గెలిస్తే ఇవాళ మూడు నెలల్లో గెలవగానే అదే పెమ్మార్తి గ్రామంలో ఎన్నికలు అయిపోయినాకనే మూడు నెలల్లో గవర్నమెంట్ కూలిపోద్ది. కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూలిపోయిన వ్యక్తివి మూడు నెలల లోపే నువ్వు పోయి కాంగ్రెస్ లో జమ నువ్వు పోయి చేరికైనావంటే ఆ రోజు నీ ఎంపీ ఎలక్షన్ వస్తుంది, నీ బిడ్డకు ఫస్ట్ ఫస్ట్ తెలంగాణనే వరంగల్ జిల్లా అని ప్రేమతో నీ బిడ్డకు కేసీఆర్ గారు టికెట్ ఇస్తే ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్లు సంచి ముళ్ళ పెట్టుకొని వచ్చే వ్యక్తిని రెండు రోజుల్లో పార్టీ మారిన వ్యక్తిని దాన్ని నీతి నిజాయితీ కోసం చెప్తావు. ఇప్పుడున్న కాంగ్రెస్ లీడర్లకు చెప్పేది ఏంటంటే పత్రిక చేసిన ఓటు మా టిఆర్ఎస్, ఆ టిఆర్ఎస్ ఓటు వేసినాం కాబట్టి ఆయన ఎమ్మెల్యే దిగిపోయేదానిగా మేము ఏదంటే అది మాట్లాడతాం. దమ్ముంటే రాయణ చేసి నీతి నిజాయితీ ఎంతున్నావో దానికి విలువ తీసుకొని నువ్వు ఆ చెప్పుకున్నట్టుగా ఆ రేంజ్గా నువ్వు రిజైన్ చేసి బై ఎలక్షన్లకు రావాలి. అట్లా మేము ఏ మేము సేమ్ కనుక నియోజకవర్గం నుంచి ఎప్పుడు నిన్ను నువ్వు కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ మిత్రులకు చెప్పేది ఏంటంటే ఈ రోజు మేము టీఆర్ఎస్ నుంచి గెలిపించినాం, ఎంతో మంది కార్యకర్తలు నానా కష్టాలు పడ్డాం, డబ్బులు పెట్టుకున్న ఉన్నారు ప్రతి ఊర్లో ఈ విధంగా ఉన్నాం. అందుకోసం ఆయన ఎప్పుడైనా మేము విమర్శిస్తాం, రాయణం చేసినాక విమర్శిస్తాం. రాయణం చేసినాక మీ కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు గెలిపించుకొని మేము ఏడు వేల మెజార్టీ ఇచ్చినాం. ఏడు వందల మెజార్టీతో మీరు దమ్ము గెలిపించుకొని గెలిపించుకొని ప్రజాశక్తంలో తిరగమని మేము అడుగుతున్నాము. ఈ కోరిక ఇంకో డిమాండ్ ఏంటంటే నేను నియంగా చూడాలంటే ఒక మామూలు కార్యకర్తని, ఒక మండలం, ఒక విలేజ్ కార్యకర్తని నేను ఈ రోజు కడియం గారికి ఒక సవాల్ ఇస్తున్నాను. ఈ సవాల్ ఏంటంటే ఒక కార్యకర్తగా ఉన్నందుకు నీ దమ్ముంటే ఇచ్చే చెప్పిన రాజన్న దమ్మున్నాడు, నీ నీతి నిజాయితీ నీ నీతి నిజాయితీ అని చెప్తావు, పత్తాలు ఎవరికి తలంచాలని చెప్తావు. నేను టిఆర్ఎస్ కు రాజీనామా చేసి నీ ఇంటికాడ నువ్వు దమ్ముంటే నీ నీతి నిజాయితీ చూపించుకొని ఎలక్షన్లలో దిగాలి, రాజీనామా చేయి, టిఆర్ఎస్ తరఫున గెలిచి కాంగ్రెస్ టిఆర్ఎస్ లో గెలిచిన కాబట్టి రాజీనామా చేసి ఈ రోజు ఎలక్షన్ రా, నేను నీకు ఒక్కటే సవాల్ ఇచ్చేది, నీ నీతి నిజాయితీ తలవంచడం అంటే నేను పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి నీ ఇంటి ముంగట నేను వాచ్మెన్ గా ఉంటా. నీ దమ్ముంటే దమ్ముంటే నువ్వు రాజీనామా చేసి నువ్వు కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవాలని ఈ సభాముఖంగా నీకు హెచ్చరిస్తున్నాను. అదే విధంగా ఈ రోజు పక్క మండలమైన ఒక బుడగ బుద్ధోలు తీసుకొచ్చి పెద్ద మనిషి చేసి మన దగ్గర ఆ వ్యక్తి తీసుకొచ్చి స్టార్టింగ్ ఎంతో ఈ ఈ ఈ దేశంలో ఉన్నాయి కంపెనీలు, ఆ దేశంలో ఉన్నాయి, ఇది ఉన్నాయి, అది ఉన్నాయి అనే ఉద్దేశంలో తీసుకొచ్చి మన లింగాల ఘనపూర్ ఎంతో అభివృద్ధి చేస్తాడని చెప్తే మేము కూడా ఆ రోజులలో మంచి మెజార్టీ ఇచ్చి గొప్పగా గెలిపించాం. ఆయన వచ్చినాక ఏమున్నదంటే ప్రతి విలేజ్ లో ఒక నలుగురు బాగుపడితే చాలు, ఒక నలుగురు బాగుపడి నలుగురికి ఉత్సాహం ఇచ్చి నలుగురు ఎదుర్కొంటే ఊరంతా బాగున్నట్టే మండలం అంతా బాగున్నట్టు. అట్లాంటి అప్పుడు మేము ఎందుకంటే ఆయన విధి విధానం నచ్చక గ్రూపు రాజకీయాలు చేస్తుంటే ఆ రోజు కడియం శ్రీహరి కోసం ఎంత మాట్లాడుతున్నాడు, కడియం శ్రీహరితో నువ్వు వేయమని కొంతమంది వ్యక్తులు అనుకోవచ్చు. ఆ విషయంలో గ్రూపు రాజకీయాలు చేసిన ఆ బుడగా బుడ్డోని కోసమే మేము ఆ రోజు రాజాను పక్క పెట్టి కడియం శ్రీహరితో తిరగడం ఇది వాస్తవం. నేను ఇప్పుడు ఇట్లా చెప్తాను కాదు, ఆ బుడగా బుడ్డోడు పోయేదాకా ఈ లింగాల ఘనపూర్లో రాయడానికి ఎలాంటి అవకాశం ఇప్పుడు ఇచ్చాలి. అన్ని రోజులు రాజకీయ జీతం ఇచ్చిన రాజాను వదిలిపెట్టి ఈ రోజు ఈ రోజు ఏం చేసిండు, కడియం శ్రీహరికి టికెట్ వస్తుంది అనగానే పోయి జాయిన్ అయిన వ్యక్తి ఒక పార్టీ అంటే పద్ధతి ఎప్పుడు పదవులు అధికారం ఉండాలి, ఎప్పుడు నేనే ఫోటోలో ఉండాలనే వ్యక్తిని, ఆ విధానంగా ఉన్న వ్యక్తిని ఈసారి మండలంలో లింగాల ఘనపూర్ నుంచి ఇప్పుడు మళ్ళా ఆ పార్టీలో మీద గజ గ్రూపు రాజకీయాలు చేసే వ్యక్తిని మా మండలం ఒక విధి విధానం ఏ పార్టీలో ఏదైనా ఒక పద్ధతి ఉండేది. ఆ బుడగ బుడ్డోని ఈ లింగాల ఘనపూర్ నుంచి మళ్ళీ పంపించేదానిగా మేము నిర్ణయం ఉంచలేదు. ఈ అవకాశం ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చిన ఈ కుటుంబానికి.